బాపట్ల జిల్లా చీరాల కుందేరు ప్రక్షాళనకు తీసుకున్న చర్యలు అసంపూర్తిగా ఉన్నాయని, ముఖ్యంగా కేసీఆర్ హ్యాండ్లూమ్స్ కోర్టు పరిసర ప్రాంతాలు ఎక్కడ మురుగునీరు అక్కడ నిలిచిపోయి సన్న చిన్నకారు రైతులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. కుందేరును ఇటీవల కొంత ప్రక్షాళన చేశారు, కానీ ఈ ప్రాంతంలో ఏ విధమైన చర్యలు చేపట్టలేదు. ఎక్కడి మురుగునీరు అక్కడ నిలిచిపోయి దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. కొత్తపేట, పేరాల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు నానా రోగాల బారిన పడుతున్నారు. అంతేకాదు, భూగర్భ జలాలు సైతం కలుషితమవుతున్నాయి. స్నాన పానాదులు చేయడానికి కూడా వెనకాడవలసిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవకపోతే రాబోయే రోజుల్లో ఆందోళనలు చేపడతామని తెలిపారు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నాయకులు కాటి మార్క్, రామేశ్వరం కుమార్, యాసం శ్రీనివాసులు తదితరులు.
ఇచ్చి నిరసన తెలియజేస్తున్నాం. అప్పుడు అక్కడ కూడా మీడియాతో మాట్లాడి మళ్ళా ఇంకొక పదిహేను రోజుల తర్వాత అయినా కానీ మీరేం చేయలేదు, మీ దగ్గర గొడవ చేస్తాం, మీ దగ్గర ధర్నా చేస్తాం, మీరు ఏం చేస్తాను.
దీన్ని గుర్ర గుర్రపు రెక్క అంటారు. ఈ గుర్రపు రెక్కను తీసేయాల్సిందే. పోతానికి కూడా ఇది ఎడకులే కాదు, ఆ కోటసీమ ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఇదే కాలం
వన్ ప్లస్ వన్లో వన్.
అంతేకాదు, కుందేరు ప్రక్షాళన అనేది పెద్ద అంశం.
అవును, ఆ, అది వేరు, అది కాదు, ఆ సబ్జెక్ట్ వేరు.
దాన్ని ఆక్రమణకు గురయ్యి ఇది ఎదుగుదల లేకుండా పోయేటట్టుంది.
ముందు పూడికలు మనకి కలవట్టు,
కుడి అదే ప్రక్షాళన ముందు కుడికలు తీయాలి, కాలువగా చూపెట్టాలి.
ఆ పూడికలు తీయాల. అది రా రావు రా.
చెప్తానే ఉన్నాం. ఇదంతా ఏం లేదయ్యా, డిసెంబర్ ఫ్లోలో వెళ్ళిపోతున్నారు. అయిపోయింది సార్, మాకు తెలుసు ఫ్లోలో పోతుంది. ఈ కాలం మీద అయితే వెనక వాటర్ వచ్చి ముందుకు నెట్టింది, తూములు ఎట్టేసింది, తూములు అడ్డం పడి.
చీరాల నియోజకవర్గ ప్రజాకానికి జై భీములు. మిత్రులారా, మనం ఎప్పటి నుంచో ఈ కుందేరుని ప్రక్షాళన చేసి కుందేరుని సాగు దానికి అదేవిధంగా పారుదల ఉండే విధంగా చేయాలని అనేక వినతులు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ కుందేరులో ఉన్న పట్టణంలోంచి మురికంతా కుందేరులో చేరుతుంది. కుందేరులో పూరికి పో లేకపో తీగిపోవటం వల్ల ఈ మురికంతా పైకి పెరగటం వల్ల ఈ కుందేరులో పట్టా భూములు ఉన్న లంకల్లోకి ఈ మురికి చేరటం వల్ల లంకలో పెంచుకున్న పశుగ్రాసం అంతా మా నాశనం అయిపోతుంది, కలుషితం అయిపోతుంది, అది విషతుల్యం అవుతుంది. అంతేకాదు, ఈ మురికి నీళ్ళు ఎప్పుడైతే ఈ వర్షాకాలంలో బాగా పైకి పై పై వస్తాయో పక్కనుండ పేరాల, కొత్తపేట, చీరాల, ఉడ్నగరు ఈ ప్రాంతంలో ఉన్న నీళ్ళన్నీ కలుషితం అయ్యి భూగర్భంలో నీళ్ళన్నీ పనికి రాకుండా పోతున్నాయి. ఆ నీళ్లు కనీసం స్నానాలకు కూడా వాడుకునే పరిస్థితి లేదు. ఏదైనా మంచినీటి కోసం ఏదైనా మిషన్ పెట్టుకుందాము అని అడిగితే ఈ ప్రాంతాల్లో ఈ మిషన్లు పనిచేయవు. ఎందుకంటే భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి కుందేరు కారణంగా అన్నారు. కుందేరు కారణంగా ఎందుకు కలుషితం అయిపోతున్నాయి అంటే కుందేరులో ఉండే కలవట్లలో ఉండే పుడికలు సంవత్సరాల తరబడి తీయట్లేదు. ఈ కుందేరులో పెరుగుతున్న పొడుగు ఈ యొక్క కలవట్ల పక్కనున్న ఈ గుర్రపు డెక్కను తీయకపోవటం వల్ల ఎక్కడ నీళ్ళు అక్కడే ఆగిపోయి ఈ యొక్క మురుగునీరు పైకి వస్తుంది. ఇది ఇంతే కొనసాగితే ఈ మురుగునీరు వల్ల చీరాల పట్టణంలో అన్ని భూగర్భ జలాలన్నీ కలుషితం అవుతామే కాక ఇక్కడ ఉన్న పశుగ్రాసము, పశువులు పెంచుకునే వాళ్ళు, అదేవిధంగా దీని మీద జీవనం సాగిస్తున్న వాళ్ళందరూ చాలా దుర్భర పరిస్థితులకు నెట్టబడతారు. ఈ విషయాన్ని ఈ ప్ర నియోజకవర్గ ప్రజానీకం గుర్తిరిగి ఈ ఎవరైతే డ్రైనేజ్ యంత్రాంగం ఉందో యుద్ధ ప్రాతిపదికమైన డ్రైనేజ్ యంత్రాంగం దీని మీద తగిన చర్యలు తీసుకొని ఈ ఈ కుందేరు ప్రాంతంలో ఉన్న గొర్రె డెక్కను తొలగించడం కదా, కలవట్ల కింద పూడికలు తీసి ఈ మురికి నీళ్ళన్నీ ఆ చినగంజాం సైడ్ ఉన్న డ్రైన్లోకి పారజేరి ఆ అక్కడి నుంచి సముద్రంలో కలిసేటట్టు తగిన చర్యలు తీసుకోవాలని మేము ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీని మీద వీళ్ళు వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము ఈ డ్రై డ్రైనేజ్ ఆఫీస్కి వచ్చి నిరసన కార్యక్రమాన్ని కూడా త్వరలో చేపడతామని తెలియజేస్తున్నాం. దానికి అందరూ ప్రజలందరూ సంఘీభావం తెలిసి తమ మద్దతు తెలియజేయవలసిందిగా ఇందు మూలంగా మీ అందరినీ అర్థిస్తున్నాం.
అంటే ఇందులో కొంత మనకి పచ్చిగడ్డి అవసరం అవుతుంది. పచ్చిగడ్డి అవసరం అవుతుంది. ఈ పచ్చిగడ్డికి ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మున్సిపాలిటీ వాటర్ కూడా ఈ డ్రైనింగ్, ఈ మున్సిపాలిటీ వాటర్ ఈ మొత్తం పచ్చిగడ్డిలో పోయి పశుగ్రాసం కూడా తగ్గిపోయింది.
అదే విషయాన్ని మర్యాదగా చెప్పాలి. గొర్రెపటి ఎక్కువ ఉండటం వల్ల ఎక్కడ మురుగు అక్కడ ఆగిపోతుంది, ఫ్లో లేకుండా ఇది పెరిగిపోయి పక్కన ఉన్న లంకలు పొలాలు పట్టా వాటి మీదకి వచ్చి ఇవన్నీ నాశనం అవుతాయి.
పచ్చిగడ్డి పచ్చిగడ్డి
కాబట్టి ఇక్కడ ఫ్లో ఏర్పడుతుంది.
అయ్యో మీ బాబుకి వచ్చినట్టు అందరికి వచ్చింది. మరేంది?
గతంలో మిషన్ పెట్టి తీపిచ్చానికి వచ్చేసరికి మన ఆయన ఉన్నాడు చూడండి సార్, మన ఆయన కమిషనర్ గారు, ఆయన పేరేంది,
ఏసయ్య గారు, ఏసయ్య.
ఎస్ఐ గారు గార్డెన్ వేసి కొద్దిగా అద్భుతం పెట్టారు దీన్ని.
అవును
లేకపోతే మొత్తం పగల నుంచి తీసుకొచ్చాడు మన
అవును.
ఈవి సుబ్బారావు గారు.
బలరాం గారు వేయించారని పాపేవాళ్ళు, బలరాం గారు వేయించారని.
ఇప్పుడు అంతకుముందు తీసుకొచ్చి అక్కడ వేసేవాడు, ఇప్పుడు డైరెక్ట్ దీంట్లో వేస్తున్నాడు. అది బ్లాక్ చేసేవాడు కదా, కాపీ చేసావు కదా, వాడి వ్యర్థం తీసుకొచ్చినాడు, బండి మీద తీసుకొస్తున్నాడు, దొల్లిచ్చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
అవునవునవును, ఇక్కడే చేస్తున్నాడు.
వాడు ఏం వేస్తున్నాడో కూడా తెలియట్లేదు దాంట్లో. అవసరమైతే మనిషిని కూడా చంపేసి దాంట్లో వేసే.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పై అధికారులతో మాట్లాడి వర్షాకాలం వచ్చింది గుర్రపు డెక్క తీసేసి రైతు భయపడుతున్నారు, ఇది కనుక్కుంటే వాళ్ళు.
సార్, మేము పేరాల కుందేరుకు సంబంధించినటువంటి సన్నకారు చిన్నకారు రైతాంగం సార్. మా కొద్దిపాటి భూములు పేరాల కోర్టు దగ్గర గడ్డి భూములు కలవు. ఆ గడ్డి భూముల్ని పచ్చిగడ్డి కోసుకొని పశువులకు వేసుకొని తద్వారా జీవనం సాగించుకుంటున్నాం. అయితే మన కుందేరు దగ్గర ఉన్న పేరాల బ్రిడ్జికి, కోర్టు దగ్గర ఉన్న బ్రిడ్జి, కేఎస్ఆర్ దగ్గర ఉన్న బ్రిడ్జి, కొత్తపేట, రామకృష్ణపురం ఈ పరిసర ప్రాంతాల్లో ఈ చట్టాల కింద పూడికలు తీయకుండా అట్టే ఉంజలేకి గుర్రపడెక్క వగేరా వ్యర్థాలు బురదలు అన్నీ కూడా పారుదలకి అడ్డంగా పడిపోయి పారుదల లేక ఆ వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల వచ్చి నీరంతా కూడా మా పచ్చిగడ్డి బీళ్ళ మీదకి వచ్చేసి మా పచ్చిగడ్డి బీళ్ళన్నీ పాడైపోతున్నాయి. దయచేసి కామందుల వారు ఈ విషయాన్ని పరిగణన తీసుకొని ఈ దయచేసి ఈ కల్వర్ట్ల కింద ఉన్నట్టు పూడికల్ని సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి అని చెప్పేసి చేస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా గత రెండు కల్వర్ట్ల కింద తీశారు, కానీ పేరాల కోర్టు దగ్గర సంబంధించింది కానీ కేఎస్ఆర్ దగ్గర తీయలేదు. ఇంకా చూడండి, ఒకసారి చూడండి ఎట్లా ఉండే చూడండి, అసలు ఒక చిట్ట అడవిలాగా కానొస్తుందే కానీ ఒక కాలువలాగా ఏం లేదు. ఈ వర్షం పడితే మట్టికి తునక పడితే మాకు భయం వేస్తుంది, మా చేలలోకి మోకాళ్ళ లోతు నీళ్లు పైకి వచ్చేస్తుంది. కాబట్టి కామందుల వారు మా దయించి మాకు ఈ కల్వర్ట్లకు ఉన్నటువంటి పూడికలను తీసేసి నీరుని పారుదల చేసి ఎలాంటి సమస్యలు లేకుండా చేసి మాకు మాకు సంబంధించిన రైతాంగానికి కూడా న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రెస్ వాళ్ళకి నా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే కుందేరు కుందేరు సమస్య. ఈ కుందేరు సమస్య ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నా కూడా దీన్ని మాత్రం ఎవరు కూడా బాగు చేయలేకపోతున్నారు. ఈ కుందేరుని ఈ కుందేరులో ఉన్న పశుగ్రాసాన్ని అమ్ముకొని కానీ వాళ్ళ పశుగ్రాస వాళ్ళ పశువులు చేసుకొని కానీ అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ వాళ్ళ ఇంట్లో యొక్క అవసరాలకి వాడుకుంటూ ఉన్నారు. అలాంటిది ఈ రోజున ఈ చీరాల మున్సిపాలిటీ వాటర్ మొత్తం కంప్లీట్గా కుందేరుకి పెట్టేసి ఆ వాటర్తో పాటుగా పై నీళ్లు, వర్షపు నీళ్లు ఈ మొత్తం ఏకమయ్యి ఈ గుర్రపు డెక్క వల్ల ఈ బయటికి పోలేకపోతుంది. వాటర్ అంతా ఎక్కడిదక్కడ స్ట్రక్ అయిపోయి ఈ చీరాల్లో ఉన్న వ్యర్థాలన్నీ కూడా తీసుకొచ్చి ఆ కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రక్కన ఉన్న కల్వర్టు దగ్గర, కోర్టు దగ్గర ఉన్న కల్వర్టు దగ్గర ఈ మొత్తం వేసేసి ఆ అందులో పడేస్తున్నారు. ఈ పడేయటం వల్ల అది కుళ్ళిపోయి అనేక రకమైన స్మెల్, బ్లా బ్యాడ్ స్మెల్ వచ్చేసి దోమలతో సగం సమస్య ఏర్పడిపోయింది. మున్సిపాలిటీ వాళ్ళకి, ఇప్పుడు డ్రైనేజీ వాళ్ళకి పోయిన సంవత్సరం కూడా చెప్పడం జరిగింది. పోయిన సంవత్సరం ఏదో కాస్త వచ్చారు, చేశారు, వెళ్ళారు, అంతవరకే. దీనికి శాశ్వతమైన పరిష్కారం ఎవరు కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ కుందేరు రైతులు ఆ పచ్చిగడ్డితో బతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అలాంటి వాళ్ళని మీద ప్రేమ అభిమానాలు కానీ ఉంటే ఏ నాయకులైనా సరే ఈ కుందేరుని బాగు చేసి ఈ కుందేరు నీళ్ళని సముద్రానికి కానీ లేకపోతే వేరే ఒక డ్రైనేజీకి కానీ పంపించేస్తే అందరూ సక్రమంగా ఉంటారు. ఈ చీరాలు కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ దుర్వాసన ఉండదు, ఈ ఈ వ్యర్థాలు వేయటం కూడా ఉండదు. కాబట్టి దీన్ని కాపాడవలసిందిగా మున్సిపాలిటీ వారికి, డ్రైనేజీ వాళ్ళకి నేను ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే ఈ విషయం నేను వాళ్ళకి తెలియపరుస్తున్నాను.
జనాలు కలుషితం అయిపోతుంది, రకరకాలు వేస్తున్నారు.
అంతే మరి.
నీరు పారుదల అయిపో
ఏం లేదు సార్, మొత్తం ఇదేం రావట్లేదు, రావట్లేదు దీని కిందకి మొత్తం వెళ్ళిపోతుంది.
ఏం రావట్లా మొత్తం.
మన బిల్లు మీదకి వచ్చేస్తాం, తన్నేస్తాం మన బిల్లు మీద.
ఇటు పోవట్లేదు, అదే స్ట్రక్ అయిపోయింది నీళ్ళు,
ఓట్లా ఖర్చు అయిపోయింది బాగా.
స్ట్రక్ అయిపోయింది నీళ్ళు.